Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. రోజులాగే ఈరోజు కూడా ఒక సరికొత్త డ్రెస్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అంతకంటే ముందుగా మీలో మన ఛానల్ని ఎవరన్నా మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని మీరు సెలెక్ట్ చేసినట్లయితే నేను వీడియో ఇలా పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది అలా వచ్చేసింది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సరదాగా మాట్లాడుకుంటూ నేను చెప్పే డ్రెస్ని అయితే మీరు చూసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి. మర్చిపోయాను ఫ్రెండ్స్, శ్రావణ మాసం అది వస్తుంది. శ్రావణ మాసం నోములని పూజలని ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన షాపింగ్ అది మీది అయిపోయిందా అండి? అదిగాక ఆషాఢ మాసం కదండి, ఆఫర్స్తో సేల్స్తో షాప్స్ అన్నీ బిజీ బిజీగా ఉన్నాయండి. ఆఫర్స్ అను అకేషన్ అను ఏదో ఒక వంకతో మనం కొత్త చీరలు అయితే తీసేసుకుంటూ ఉంటాం. చీరలు కొనటం సమస్య కాదు, కానీ వాటిని పెట్టుకోవటంలోనే సమస్య అనేది మనకు వస్తూ ఉంటుంది కదండి. ఎందుకంటే బీరువాలు కానీ షెల్ఫ్లు కానీ వార్డ్రోబ్స్ ఇవేవి కూడా కొత్త చీరలకి ప్లేస్ ఉండట్లేదండి. ఎందుకంటే పాత శారీస్ ఆ పనే ఉండిపోతున్నాయి, వాటితో యూజ్ అనేది చాలా రేర్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువగా డ్రెస్సెస్ యూజ్ చేస్తూ ఉన్నాం, వాటిని తీస్తే కానీ ఈ కొత్త వాటికి స్పేస్ ఉండదు. కొన్ని శారీస్ని అయితే ఎవరో ఒకరికి ఇచ్చేసి స్పేస్ తెప్పించుకోవచ్చు, మరికొన్నిటిని ఎవరికన్నా ఇవ్వాలన్నా ఇవ్వలేము. అలాంటి శారీస్ని ఇలా మనం డ్రెస్గా కన్వర్ట్ చేసుకున్నట్లయితే డ్రెస్కి డ్రెస్ వస్తుంది, స్పేస్కి స్పేస్ వస్తుంది. మీకు ఈ ఐడియా నచ్చుతుందేమో ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది శారీ నుంచి డ్రెస్గా కన్వర్ట్ అయ్యిందండి. ఇది ఒక లాంగ్ ఫ్రాక్ అండి. నడుం దగ్గర వచ్చేసరికి చిన్న చిన్న ప్రిల్స్ని అయితే మనం దీనికి పెట్టామండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. వైట్ అండ్ లావెండర్ కలర్తో ఈ శారీ కాంబినేషన్ అనేది వచ్చిందండి. వైట్ క్లాత్ మీద పింక్ కలర్ అండ్ ఒక వైట్ సెల్ఫ్ డిజైన్తో డిజైన్ అనేది వచ్చిందండి. చూస్తున్నారు కదా, మీకు బాల్స్ బాల్స్గా కనిపిస్తూనే ఉన్నాయి కదండి. ఇట్లా డిజైన్ అనేది వచ్చిందండి. హాఫ్ అండ్ హాఫ్ శారీ అని చెప్పాను కదండి. ఈ టూ జాయింట్ అనేది టూ శారీస్కి సంబంధించి జాయింట్ అనేది ఎక్కడ వచ్చిందో అక్కడైతే సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చిందండి. అంతేకాకుండా కింద మనకి బా బాటమ్ పార్ట్ ఏదైతే ఉందో దాని మీద కూడా ఈ సీక్వెన్స్ వర్క్ అనేది ఫ్లవర్స్తోనూ అక్కడక్కడ బుటీస్తో కూడా ఈ డిజైన్ అనేది వచ్చిందండి. వైట్ పైన ఉన్నటువంటి వైట్ క్లాత్ మీద వచ్చేసరికి నార్మల్గానే ఉందండి. చూస్తున్నారు కదా సీక్వెన్స్ వర్క్ అనేది. ఇప్పుడు ఇలా ఓల్డ్ శారీస్ అన్నింటినీ కూడా డ్రెస్సెస్గా కన్వర్ట్ చేయటం ట్రెండ్ అయ్యింది కదండి. ఇలానే మీరు కూడా ఒక ట్రెండ్ క్రియేట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా దీని మీద వర్క్తో కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఒక ప్యాచ్ లాగా వచ్చిందండి సీక్వెన్స్తో కలిపి. దీనికి వచ్చేసరికి మనం ఎక్కడైతే కోట్ వచ్చిందో ఆ కోట్ మీద ఏ డిజైన్ అయితే వచ్చిందో సేమ్ చక్కగా ఈ డిసెంబర్ కలర్ మీద ఆ డిజైన్ అనేది కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదండి.
ఇది బాడీ పార్ట్కి వచ్చేసరికి చిన్నగా కోట్ అనేది వన్ సైడ్ కోట్గా కూడా మనం ఇచ్చామండి. అంతేకాకుండా బాటమ్కి వచ్చేసరికి లేస్ కూడా దీనికి సిల్వర్ కలర్ అండ్ మల్టీ కలర్తో లేస్ అనేది కూడా వచ్చిందండి. ఇది మనం ఎక్స్ట్రాగా స్టిచ్ చేసింది ఏమీ కాదండి, శారీకే వచ్చిందండి. ఓన్లీ మనం స్టిచ్చింగ్ వరకు చేసామండి. లైనింగ్ వచ్చేసరికి కాటన్ లైనింగే దీనికి యూస్ చేసామండి. నెక్ అది కూడా వీ నెక్ అనేది దీనికి పెట్టామండి. చక్కగా అన పక్కన మనం కట్టుకోవటానికి వీలుగానే కోటుకి అటాచ్తో థ్రెడ్స్ అనేవి కూడా మనం డోరీస్ అవి కూడా పెట్టామండి. హ్యాండ్స్ మీరు చూస్తున్నారు కదా, చిన్న పఫ్ హ్యాండ్స్ అండి. మోచేతి కింద వరకు అయితే కనుక ఈ స్లీవ్స్ అనేది ఉంటుందండి. స్లీవ్స్కి కింద కూడా చక్కగా లేస్ వర్క్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, సిల్వర్ వర్క్తో వచ్చిందండి. ఇదంతా కూడా మల్టీ కలర్ లేస్ అనేది యూస్ చేశారండి శారీకి. చూస్తున్నారు కదా, బాడీ పార్ట్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. బాడీ పార్ట్కి హాఫ్ సైడ్ కోట్ అనేది మనకు వచ్చిందండి. ఇది తీయడానికి అయితే రాదండి, వన్ సైడ్ స్టిచ్ చేసేసి ఉంటుందండి. అనదర్ సైడ్ వచ్చేసరికి మనం అక్కడ డోరీస్ ఉన్నాయి కదండి, డోరీస్తో మన ఎంతవరకు లూజ్ కావాలి ఏంటి అనేది మన ఇష్టాన్ని బట్టి మనం ఆ థ్రెడ్స్ని యూజ్ చేసుకుని టై టై చేసుకోవటమేనండి. The dress యొక్క బ్యాక్ సైడ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ లుక్ అనేది మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేస్తారు కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీనెక్ అండి. డోరీస్ అనేవి కూడా చక్కగానే ఉన్నాయండి. ఈ వైట్ అండ్ డిసెంబర్ కలర్తోనే మనం పెట్టామండి దీనికి. ఇది షిఫాన్ క్లాత్ అనుకుంటా అండి, చక్కగా బాగుందండి క్లాత్ అయితే. చానాళ్ళు ఇది ఉంటుంది కానీ ఇది శారీగా కట్టుకోవటం అనేది చాలా తక్కువగా జరిగిందండి. ఇలా కన్వర్ట్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇలా కన్వర్ట్ చేశానండి. ఈ ఐడియా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ఈ మోడలే కుట్టుకోవాలి అని ఏమీ లేదండి, మన ఐడియాని బట్టి మన క్రియేటివిటీని బట్టి మనం డిజైన్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ అయితే నార్మల్గా జిప్ అనేది పెట్టామండి. దీనికి హుక్స్ అనేవి పెద్దవాళ్ళ డ్రెస్ కదండి, హుక్స్ అనేవి బాగోవు కాబట్టి చక్కగా బ్యాక్ సైడ్ జిప్ అనేది పెట్టాము. డోరీస్ అయితే దీనికి ఇవ్వలేదండి, ఎందుకంటే చిన్నపిల్లలకి డోరీస్ అనేవి బ్యాక్ సైడ్ కట్టుకుంటే బాగుంటాయి కానీ పెద్దవాళ్ళకి అంత లుక్ ఉండదు కదండి, అందువలన మనకు అయితే ఇవ్వలేదండి. చూడండి బ్యాక్ సైడ్ బాడీ పార్ట్ వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ ఏ విధంగా అయితే వైట్ క్లాత్తో మనం యూస్ చేసి చేసామో బ్యాక్ సైడ్ కూడా సేమ్ వైట్ ఏనండి. దీనికి బ్యాక్ సైడ్ కోట్ అనేది అయితే ఏమీ లేదండి, only front side one side మాత్రమే కోట్ వచ్చిందండి. ఇంకా వర్క్ అనేది హాఫ్ అండ్ హాఫ్ వర్క్ అనేది దీనికి కంటిన్యూగా బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చిందండి. అక్కడక్కడ వైట్ కలర్ మీద sequence work only body part వరకు వచ్చిందండి.
చూస్తున్నారు కదండి, సిల్వర్ కలర్ సీక్వెన్స్ వర్క్ అనేది వర్క్ అనేది కూడా చాలా నీట్గా ఉందండి. ఇది వాషబుల్ లేనండి, చక్కగా వాష్ చేసినా కూడా ఎక్కడ ఒక్క సీక్వెన్స్ దాన్ని ఎక్కడ కూడా వర్క్ అనేది డిస్టర్బ్ అవ్వలేదండి. సో ఇలాంటి ఓల్డ్ శారీస్ మీకు కనుక ఉన్నట్లయితే వాటిని ఒకసారి బయటకు తీసి ఒక డిజైనర్ పీస్గా మార్చుకునే అవకాశం మీకు ఉంటుంది కదండి. మరి మీ క్రియేటివిటీని ఉపయోగించి ఆ ఓల్డ్ శారీస్ని ఒక డిజైనర్ వేర్గా మీరు మార్చుకోవచ్చు. ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకోకుండా కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్ కనుక మీకు నచ్చితే తప్పకోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని అయితే షేర్ చేయండి. రేపు మరొక చక్కటి డ్రెస్ని అయితే మీ ముందు ఉంచుతాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.